హలో నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు అయితే మనము టేస్టీ చేసి chicken liver fry ఎలా చేయాలో తెలుసుకుందాము. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేడి చేసిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు పెద్ద సైజు కట్ చేసేసుకొని, ఒక నాలుగు పచ్చిమిర్చి లేదంటే మూడు పచ్చిమిర్చి వేసేసుకొని, లవంగం ఇలాచి దంచుకుంటే సరిపోతుంది. లేదు అంటే మీకు ఏం లేదు అన్న అవైలబిలిటీ లేదంటే గరం మసాలా అయినా యూజ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఆనియన్స్ అన్నీ ఎర్రగా వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని, కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసేసి మంచిగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఒక టూ సెకండ్స్ అట్లా ఆగిన తర్వాత, ఒక రెండు సార్లు అట్లా కలిపేసిన తర్వాత కొంచెం ఎర్రగా అవుతుంది కదా, ఆ టైంలోనే మీరు ఈ లివర్ కడిగి పెట్టుకుంటారు కదా, చికెన్ లివర్, అవి వేసేసుకోవాలి. వేసుకొని నీట్గా కలుపుకోవాలి. మీరు మసాలా కావాలంటే ముందే వేసుకోవచ్చు, లేదు అంటే కారం వేసినప్పుడు వేసినా ఓకే, నో ప్రాబ్లం. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అయిన తర్వాత ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈ ఉడికే టైంలోనే దాంట్లో ఉన్న వాటర్తో సరిపోతుంది. ఆ వాటర్ అంతా పైకి వచ్చి కొంచెం కనిపిస్తుంది. అప్పుడే ఆ టైంలోనే మీరు కారము మసాలా వేసేసి మంచిగా కలుపుకోండి. చక్కగా నీట్గా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత మంచిగా నీట్గా మగ్గినట్టు అవుతుంది, ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ చేస్తే దగ్గరికి అయిపోతుంది. ఇంకా అంతే, కొంచెం కొత్తిమీర చల్లేసుకొని మంచిగా తీసేసుకొని టేస్టీ అయిన chicken liver fry తినేసేయడమే. ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. Signing off, Tata.